In case if it is necessary we can use. ఇప్పుడు అన్నీ ఎక్కడెక్కడ దాచిపెట్టుకుంటే మనకి ఏదైనా అవసరమైతే రావు కదా.
సార్ యాక్చువల్గా వాళ్ళు లెటర్ పెట్టాను సార్, ఎస్ఐ గారు పంపించాను.
అట్లా కాదు, ఎస్బీసీ కదా, మీరు వాళ్ళ బందోబస్తు ప్లాన్ ఇవ్వమని చెప్పండి నాకు.
చిన్న పాయ ఉంటుంది సార్ స్టార్టింగ్, పెద్ద లోతు ఉంది సార్. అక్కడ నుంచి అంతా వాళ్ళు వాకింగ్లో కానీ మెయిన్ ట్రాక్టర్స్లో వస్తారు సార్. ఇది ట్రాక్టర్ ఎక్కువ లేదు సార్ స్పేస్ సార్, గట్టు సార్. అందుకని చెప్పి
ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి పెట్టుకున్నారా?
గోదావరిలో మోటార్ వేసుకుని లైన్లో వస్తున్నారు సార్.
కాదు, అక్కడ ఎక్స్టింగ్విషర్ కానీ ఏదైనా ఉందా?
ఉన్నాయి సార్ అక్కడ సపరేట్.
షార్ట్ సర్క్యూట్ అయినా పెట్టుకుంటారా?
ఇది మన బందోబస్తు నెక్స్ట్ సార్ స్పేషియస్గా వచ్చింది సార్.
ఎంత ఫోర్ట్ బస్సులు తిరిగిపోతాయి కదా,
రైట్ అండ్ లెఫ్ట్లో కూడా మనకి డ్రాపింగ్ అండ్ పికప్ కూడా పెట్టించారు సార్.
జనాలు ఉన్నా తిరిగిపోతాయా?
లాస్ట్ టైం ప్లేస్ చేసాం సార్. ఇదంతా వాటర్ ఉంది సార్, అందుకని చెప్పి ముందుకు తీసుకెళ్ళిపోయాను సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ private car motor cycle parking దగ్గర నుంచి ferry ticket counter one kilometre వస్తుంది సార్. ఎగ్జాక్ట్ కెనాల్
నడుస్తారా?
అది బాగానే ఉంది సార్. అది ఇది
డౌన్ డౌన్ సైడ్ బండ్ ఉంది సార్. డౌన్ సైడ్ బండ్ car parking వాడుతున్నాం sir. Up side up stream side water ఉంది చేస్తే దీంట్లో నుంచి వే చేసుకోవచ్చు, కానీ మరి దీంట్లో చెట్లు హెవీగా ఉంటాయి సార్.
మరి దాంట్లో రావట్లేదా?
అన్ని ఇంకా చేసుకోవాలి సార్.
పడ్డారా అట్లా?
ఆ ట్రాక్టర్లు తిరగబడ్డ సందర్భాలు ఉన్నాయి సార్. ఈ ఇసుక శాండ్ కాబట్టి సేవ్ అయ్యారు, కానీ ఇంజరీస్ తోటి.
మనకు డ్రోన్ అది వస్తే ఇవన్నీ వేస్తే కనపడవు.
సార్
ఎందుకంటే you keep improve last time క్యా హువా, then officer changes, all the knowledge will go away. అవతలకి ఏముంది?
క్రౌడ్ ఎక్కువ సార్ ఇక్కడ. వెహికల్ ఫెస్టివల్ ఎలాగ
వెనక దారి లేదా?
అవుతుంది సార్, అది విలేజ్ సార్ ఇది.
అటు నుంచి ఇలా తీసుకురావడానికి ఏం లేదు.
లేదు.
సార్ టెంపుల్ ఏం ఇష్యూ కాలేదా? రోడ్డు ఉన్నది ఎవరు? రోడ్డు సంబంధించిన అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప
కింద రైతులకి అవసరం అవుతుందని చెప్పి కాలువలోకి వాటర్ వెళ్ళాలి, కంపల్సరీ పంపాలని పంపిస్తాను సార్. టెన్త్ నుంచి ఆపేయమని చెప్పాను మొన్న.
అది మళ్ళీ వెనకొస్తారా?
సార్ అంతా గోదావరి జర్నీ సార్. ఈ జర్నీలో మామూలుగా.
సన్ పవర్ లేకపోయినా వస్తాయి. IT కూడా ఆర్ఎస్ఎస్ తెప్పించుకుని కొన్ని ఏమైనా ఉంటే కొంటే మనము
Time we used to play. That time we used to play, but
everything.
గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే.
తస్య ధీరాః పరిజానన్.
నది గర్భం క్లీన్ చేయించుకున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం లీడ్ తీసుకొని ఈ మనకి సాటర్డే వస్తుంది కదా,
ఇక్కడ అట్లా ఒకళ్ళే కాదు, టెక్నీషియన్ అందుబాటులో ఉంది.
మీరు వచ్చారు కదమ్మా.
సోమవారం పాటు లోపల టిఫిన్ ఉంటారు కదా సార్, జాగ్రత్తలు వాళ్ళు కొంచెం మనకి భక్తులు అంతా ఎక్కువ వచ్చేది ఇయర్లీ. అప్పుడు వాటర్ ఎక్కువ దగ్గర మా ఎస్ఐ గారు ఆల్ ఆల్ బంద్, మమ్మల్ని కూడా కొండ మీద ఉండిపోయి ఎవరైనా వెళ్తే కిందకి రావద్దు అంటారండి.
వెళ్తే వెళ్తే మనకి మంచి చైన్ దొరుకుతుంది.
చిన్న స్పీడ్ స్పీడ్ బోట్ వచ్చే దగ్గర అన్ని దగ్గర మీరు రానియద్దు ఎవరు. వాళ్ళు వచ్చి ఇక్కడ గుంపుకూడడము, వాడు కూడా ఒకరు ఇద్దరు అట్లా ఇట్లా.
ఎగ్జాక్ట్ యాక్ట్ ప్రకారం వెళ్తారు అంటే
There is act, there is spirit. Not అలవాటు అలో ఎందుకని ఆ పంట మీద ఇస్తే వాడు ఫిఫ్టీ మెంబర్స్కి ఇస్తాడు పంట మీద కంపల్సరీ. మీరు ఏదైనా అవసరమైతే
పట్టిసీమ మహాశివరాత్రి బందోబస్తు సందర్భంగా ఈసారి కూడా ఐదు వందల యాభై మంది పోలీసుల్ని, వాళ్ళకి అదనంగా చాలామంది జిఎంఎస్కేస్ని, విఆర్ఓస్ని కూడా డిప్యూట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా చోటు చేసుకోకుండా మనము ఈ ముఖ్యమైన బందోబస్తుని జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా అలానే నిర్వహిస్తాము. భక్తులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏమంటే, పోలీస్ వారి సూచనలు పాటించి వాళ్ళు నిర్దేశించిన ప్రాంతాలలో మాత్రమే వచ్చి స్నానం ఆచరించి ఆ టైంలో ఆ క్యూ లైన్స్ని కరెక్ట్గా పాటిస్తే మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. దర్శనం కూడా త్వరగా కంప్లీట్ అవుతుంది. ఆ దర్శనం కూడా త్వరగా కంప్లీట్ చేయించడానికి, హ్యాపీగా చేయించడానికి అన్ని arrangements revenue, police department, endowments department అందరూ కలిసి కూడా చేయడం జరిగింది. దాని గురించి పంట కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఒక ముఖ్య విన్నపం ఏమంటే, అనాథరైజ్డ్ లాంచులు కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ ఎక్కి ఇబ్బంది పడద్దు. మీకు ఖచ్చితంగా పంట ఏర్పాటు చేశారు. పంట మీద నుంచి వచ్చి దర్శించుకోవడం చాలా అవసరం. ఈ ఇంతకు ముందు కూడా మనకి లాంచీల సంఘటన గుర్తుండే ఉంటుంది కాబట్టి లాంచీలన్నింటినీ బంద్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీసెస్ తప్ప లాంచీలు జనరల్గా వాడరు. కాబట్టి మీరు అందరూ కూడా పంటని యూజ్ చేసుకొని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ గోదావరి తీరం కూడా మనకి చాలా పవిత్రమైన తీరం. అండ్ ఇట్లాంటి విశిష్టగాంచిన టెంపుల్, శివుడు, మహేశ్వర మహేశ్వరుడు, మన మహావిష్ణువు కూడా ఒకే దగ్గర ఉండడం చాలా అరుదు. అట్లాంటి మంచి టెంపుల్ దగ్గర నాకు లాస్ట్ టైం కొంచెం బాధ వేసింది. మన పండుగ అయిపోయినాక చూస్తే చాలా చెత్త తీరంలో వేసి ఉంటారు.
ఇదంతా ఒక గుడి అంటే మనకి గుడి మాత్రమే కాదు, ఈ నదీ గర్భం అంతా మనకు గుడితో సమానం. అట్లా ఈ నదీ గర్భంలో ఎక్కడా కూడా మీరు చెత్త వేయకుండా ఉంటారని ఆశిస్తున్నాము. అలాంటి చెత్త ఏదైనా వేసినప్పుడు కూడా కొంతమంది భక్తులని, వాలంటీర్లని, సేవా సమితుల్ని కూడా నేను పిలుపునందిస్తున్నాను. దయచేసి మీరు ఆ నదీ గర్భంలో ఉన్న చెత్తని మళ్ళీ వెలికి తీసి బయటకి తీసుకొచ్చే కార్యక్రమంలో భాగ భాగం పంచుకోవాల్సింది కోరుకుంటున్నాను. Thank you.